ఇప్పటి వరకు మీరు చూస్తున్నవన్నీ నిజాలే మర్డర్ ఐదు వందలకి కిడ్నాప్ వంద కోసం దొంగతనాలు చేసే మనుషులు మార్కెట్లో ఫ్రీలాన్సర్స్గా ఫ్రీగా దొరికే ప్లేస్ ఢిల్లీకి నలభై రెండు కిలోమీటర్ల దూరంలో నూట ముప్పై మూడు స్క్వేర్ కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఖజియాబాద్ ఢిల్లీ తర్వాత దేశంలోనే అత్యంత క్రైమ్ రేట్ ఉన్న ప్రాంతం ఇక్కడ ఇవి చేస్తున్నవన్నీ క్రిమినల్స్ అనుకుంటే పొరపాటి మాఖన్ సింగ్ మాఖన్ మూడు అక్షరాల మృగం మనుషుల మధ్య తిరిగే రాక్షసుడు ఎవరైనా క్రైమ్ రేట్ ని తగ్గించడానికి డిపార్ట్మెంట్ లో చేరుతారు వీడు క్రైమ్ చెయ్యడానికి పోలీసుల్లో చేరాడు నిన్నటి వరకు మర్డర్లు రేపులు కిడ్నాప్లు మీకోసం చేశారు ఈ రోజు నుంచి నా కోసం చేయాలి ఎంత చేస్తే అంత గ్రోత్ క్యా దగ్గరే ఐఎమ్ నాట్ ఏ కాప్ క్రిమినల్ ఉమెన్ लीगल गुंडाओं में वन टू थ्री వీడు మాఖన్ సింగ్ తమ్ముడు త్రిలోక్ సింగ్ అన్నకు ప్రాణం వీడికి ఆప్ట్రోల్ ప్రాణం హ్యాపీ బర్త్డే అన్నయ్య దిస్ ఇస్ మై బర్త్డే గిఫ్ట్ టు మై బ్రదర్ హ్యాపీ బర్త్డే అనయా అదయా ఈ ఆర్టికల్ కొత్తగా గజియాబాద్ లో క్రైమ్ ని కంట్రోల్ చేయడానికి ఎవడో వస్తున్నాడంట అనేదో సరేకో బాబు గారు మన రైస్ బిల్ మూసారండి ఏంట్రా బుల్లబ్బాయి నువ్వు ఆగేది ఆయ్ మన వర్కర్లు పనులు ఆపేసి మరీ మూసారు బాబు గారు అంత గోరోజనం రైస్ బిల్ లోను క్లియర్ అవ్వలేదంట అసలు నోటీసులు అడుచుకోలేదంట అటించుకోం రా అటించుకోం కడియం బ్రదర్స్ పేరెట్టుకున్నది బిడియంతో బతకడానికి ఏట్రా చేస్తాం బుద్ధి పుట్టినప్పుడు క్లియరింగ్ చేస్తాం మాల్యా అంత మూల్యం ఎత్తి కలిపి లండన్ యూజ్ లో స్వెటర్లు తొడుక్కొని చక్కర్లు కొడుతుంటే ఏం పీకుతున్నారా శనగ తోటలో గరిక అది కాదు గాను ఆ బ్యాంక్ వాళ్ళకి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా అది బ్యాంక్ ధైర్యం కాదు బాబు గారు అసిస్టెంట్ బ్యాంక్ మేనేజర్ కార్ తీర్చింది ధైర్యం రే బాడీలో విటమిన్ బి12 తగ్గిపోతే గొడ్డు మాంసం తినొచ్చు కానీ ఊళ్ళో గౌరవం తగ్గిపోతే ఏడి తింటాం రా గెడ్డ ఎండి కంచంలో ఏడేడిగా అన్నం వేసుకొని కొత్త ఆవకాయలో అంత ఎన్న వేసుకొని ఎర్రగా మూడు ముద్దలు మింగి మిల్లుకాడికి చేరే లోపు దూసిన గేట్ తెలుసుకోవాలి అండ్ చంపేత్తారు పంపేస్తారో మీ ఇష్టం వచ్చానరా కొంచెం ఎరుపు తగ్గించండి బాబు మార్నింగ్ మండిపోగలదు బాబు గారు ఏంట్రా అది బోల్బాయ్ ఫోన్ చేసి రండి కార్డు వాడమంటారా క్యాష్ వాడమంటారా అని అడుగుతున్నాడు కార్డు క్యాష్ ఏంట్రా ఆ బ్యాంక్ వాడు మనోళ్ళు రేవెట్టేశాడు ఆర్ఎంపీ డాక్టర్ కుట్లేస్తుంటే దారాలు కూడా సరిపోవట్లేదంట బాబా మోడ్ ఆఫ్ పేమెంట్ ఏంటి అని అడుగుతున్నాడు ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అప్లై చేసుకోబట్టి హాయ్ తీయండి రా ఇవ్వాల ఆర్ ఎకౌంటు క్లోజింగ్ చేసేద్దాం నమస్కారం కడియం గారు అసిస్టెంట్ మేనేజర్ కార్తీకాడు అక్కడ సాయంత్రం ఐదు దాటిందంటే కోటి రూపాయలు ఇచ్చిన బ్యాంక్ లో ఉండడండి అసిస్టెంట్ మేనేజర్ కార్తికాడు అక్కడ రా కళ్ళేమన్నా సాగర్లెట్టి వచ్చే హెర్రేంటే నూట ఎనభై ఐదు సెంటీమీటర్లు ఎత్తు నూట అరవై పౌండ్ల బరువు బాహుబలికి బెస్ట్ ఫ్రెండ్లు అనిపించే కటౌట్ కానరాట్లేదండి నేర్పుగా తూర్పు చూడండి నన్ను ఎవరైనా అలా పిలవాలంటే ఒకటి మా ఇంట్లో వాళ్ళు పిలవాలి లేదా నా పక్కన ఉన్న ఫ్రెండ్స్ పిలవాలి ఎవడ పడితే ఆడి పిలిస్తే ఈ రోజు పోతే రేపటికి రెండు ఫ్లాష్ న్యూస్ రేపటికి పాత న్యూస్ మ్యాటర్ ఏంటి లోన్ గురించి అయితే పొద్దున్న పదింటికి బ్యాంక్ రండి మాట్లాడుకుందాం అదే పర్సనల్ అయితే ఇలా ముందుకు వచ్చేసేయండి ఎక్కువ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ట్రైట్స్ మొన్న టెస్ట్ లో చేయించుకుంటూ మూడు వందలు వచ్చింది డాక్టర్ ఏమో స్ట్రెస్ కూడా కారణం తగ్గించుకోమన్నాడు మీరు అలా కాటందరిలో నించొని చూస్తే ఎక్కడ తగ్గుతురా వెళ్ళి అక్కడ కాలు చెయ్యో సెపరేట్ చేసేయండి రా ఈజ్లో హీల్ చైర్లో తిరుగుతుంటే సరదాగా సెల్ఫీలు ఎలా ఎలాంటి కంటిన్యూ ఒక్కసారి కోట్లు అడుగు పెట్టాక మీ ఫోకస్ ఉండాల్సింది ఓన్లీ కోత గీత ఈ మ్యాచ్ అయిపోయే లోపు మ్యాచ్ అయిపోవాలి టాటాస్ వతరేంటే అలాంటి లోల్లాకుల దగ్గర దాని అమ్మ అర ఎకరం దానిమ్మ తోట ఉంది హలో నన్ను కొలపరుసేంట్రా త్రేపురం పూతరేకుల మీద ప్రామిస్ చేసి చెప్తున్నా ఇంకొకసారి లోన్ కట్టకుండా నాకు ఎదురు పడితే ఇంకెవ్వరికి ఎదురు పడకుండా చేస్తా నీకు వారం టైం లోన్ కట్టలేదంటే మెల్ల ఆప్షనే చూసావ శైలు నో మ్యాటర్ వాట్ దిస్ వోల్డ్ రెస్పెక్ట్స్ ఓన్లీ వినర్స్

నూసి విడు మ్యారోను నుచ్చు చేసిన పల్లెటూరు పూతరేకులు కబడ్డీలో స్టేట్ లెవెల్ లో సత్తా చాటిన ఆత్రేయపురం ఆడపిల్లలు వచ్చే నేషనల్ కబడ్డీ పోటీల్లో ఎంత కష్టమైన మనోరు పిల్లల్ని చాంపియన్స్ ని చేస్తానంటున్న కోచ్ కాఫీ తోడి ఆ కాలన కళ్ళ ముందు ఇంట్లో తిరుగుతుంటే ఎంత బాగుంటదో అంత బాటుకో అంతా